హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో వచ్చేసి మీకు మెయిన్ రోడ్కి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో ఒక మంచి బెస్ట్ లొకేషన్ అండి, ప్రైమ్ లొకేషన్ ఇది. ఇక్కడ దాదాపు మూడు మూడున్నర లక్ష పర్ అంకణం ఉంది. వెస్ట్ ఫేసింగ్ ఇరవై రెండు అంకణాలు. మన వుడ్ వర్క్ ప్లస్ పూజా గది, మన ఇంటీరియర్ వర్క్ మొత్తం అయిపోయింది. చాలా బాగా డిజైన్ చేశారు ఇల్లు. మన కార్ పార్కింగ్తో పెద్ద కారు సరిపోద్దండి. థర్టీ ఫీట్ రోడ్డు ఇంటి ఎదురుగా, డీసెంట్ ఏరియా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అన్నీ మన నియర్ బై ఉంటాయి. మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఆర్టీసీకి వెళ్ళాలన్నా, ఆత్మకూరు బస్ స్టాండ్ ఇట్లా వెళ్ళాలన్నా కానీ ఒక మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర ఉంది. Near by school, government Z P school ఉంది. మెయిన్ రోడ్డుకి మనకి అవైలబుల్గా ఉందండి. చాలా మంచి లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ ఏరియాలో పొదలకూరు రోడ్డు, పద్మావతి సెంటర్, జెడ్పీ ఈ ఏరియాలో ఇల్లు కోసం చూస్తున్నట్టయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఎవరన్నా ఈ ఏరియాలో చూస్తున్నట్టయితే ఒకసారి చూడండి, చాలా బాగుందండి ఇల్లు. కింద పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. ఎవరైనా ఫస్ట్ సారి మా ఛానల్కి విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you for watching.